omsairam, జై శ్రీరామ్. ఆమె యశోద, బాబా శ్రీకృష్ణవారు. సాటి మనుషుల్లో జీవుల్లోనూ తనను చూడమన్నారు శ్రీ sai. అంత అదృష్టానికి నోచుకోవాలన్నా ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అలాంటి పుణ్యాత్మురాలి గురించి ఇక్కడ తెలుసుకుందాం. బాబా అంటే భిక్షమెత్తుకొని బతికే పకీరే కదా అని షిరిడీలో అందరూ భావించిన రోజుల్లోనే బాబాలోని భగవంతుని చూడగలిగింది బాయిజాబాయి. ఆమెకు బాబా అంటే ఎనలేని నమ్మకం, గౌరవం. రోజూ బాబా ఆమె ఇంటి గుమ్మం వద్ద వచ్చి అక్క రొట్టె ముక్క పెట్టవు అని అడిగేవారు. బాయిజాబాయి ఎంతో ఆదరంగా రొట్టెలు కూర చేసి బాబాకు పెట్టేది. ఏ రోజైనా బాబా భిక్షకు రాకుంటే బాయిజాబాయి అన్నం ముట్టేది కాదు. ఒకసారి బాబా సమీపంలోని అడవుల్లో తిరుగుతూ ఉండేవారు. భిక్షకు వచ్చేవారు కాదు. బాయిజాబాయి బాబా కోసం చేసిన వంటకాలన్నీ బుట్టలో సర్దుకుని బుట్ట నెత్తిన పెట్టుకుని కొడుకుకు తాత్యాకోతే పాటిల్ను వెంట పెట్టుకుని బాబాను వెతికి వెతికి పట్టుకునేది. దగ్గరుండి బాబాకు కొసరి కొసరి తినిపించి కానీ వదిలేది కాదు. చిన్ని కృష్ణునికి గోరుముద్దలు తినిపించిన యశోదమ్మ ఎంత పుణ్యాత్మురాలో బాయిజాబాయి కూడా అంతే పుణ్యాత్మురాలు. చిన్ని కృష్ణుని బుల్లి నోటిలో యశోద 14 లోకాలు చూసినట్టే శ్రీ సాయిలో భగవంతుని చూడగలిగింది బాయిజాబాయి. బాయిజాబాయి కొడుకు తాత్యా సాయిని మామా అని పిలిచేవాడు. తాత్యా బాబా ఒడిలో ఆడుకున్నాడు. చివరి వరకు బాబా వెంటనే ఉన్నాడు. నీ కొడుకుని నా ప్రాణంగా చూసుకుంటాను అని ఓ సందర్భంలో బాయిజాబాయికి మాట ఇచ్చారు బాబావారు. చివరకు ఇచ్చిన మాట నిలుపుకున్నారు బాబావారు. తాత్యా కోసం తన ప్రాణాలనే త్యాగం చేసిన మహనీయుడు శ్రీ saibaba. మరిన్ని మంచి వీడియోలతో ఓం సాయిరామ్, జై శ్రీరామ్. మీ శరత్ కుమారాచార్య.